ఆరాధించే దాన్ని తక్కువ అంచనా వేయద్దు మీరు ఎంతమంది విశ్వసిస్తారో నాకు తెలియదు కానీ ఆరాధన చిన్న విషయం కాదు బంధకాలు తెగిపోయేది ఆరాధనలోనే రోగులు స్వస్థత పొందేది ఆరాధన ద్వారా కూడా జరుగుతుంది బైబిల్ గ్రంథంలో భక్తులు ఆరాధించినప్పుడు దేవుణ్ణి స్థుతించినప్పుడు వాళ్ళకి అడ్డుబండలుగా ఉన్నవి కూలిపోయాయి అలాగే భక్తులు చెరసాల సంఖ్యలలో ఉండి కూడా దేవుణ్ణి సన్మతించినప్పుడు సంఖ్యలు తుత్తులైపోయి చెరసాల తలుపులు తెరవబడ్డాయి అలాగే భక్తులు దేవుణ్ణి ఆరాధించినప్పుడు ఎలీషా మీదికి పరిశుద్ధాత్మ అభిషేకం రావటం చూస్తాం అలాగే ఆరాధన జరుగుతున్నప్పుడు దేవుని పరిశుద్ధాత్మ భక్తుల మీద వచ్చి అందరూ కూడా పరిశుద్ధాత్మ చేత స్పర్శించబడ్డప్పుడు తాకబడినప్పుడు వారి కలిగి ఉన్నటువంటి బలహీనతలు రోగాలే కాదు దుర్వ్యసనాలు కూడా వదిలిపోతాయి దురాత్మలు వెళ్ళిపోతాయి స్టార్టింగ్లో నేను మా నాన్నకి సువార్త చెప్పినప్పుడు మొదట మా నాన్న అంతగా నమ్మలేదు మొహమాటానికి మేము బాధపడతామన్న ఫీలింగ్తో చర్చకి వెళ్ళాడు నేను హైదరాబాద్లో ఉన్నాను మా నాన్న నరసరావుపేటలో ఉన్నాడు మా నాన్న ఎలాంటి వాడు అంటే మొండి మనిషి దాదాపు డెబ్బై సంవత్సరాలు ప్రాయం కలిగినోడు తనకు బాల్యం నుంచి కూడా విగ్రహారాధన అలవాటు కాబట్టి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు మార్గంలో నడవటం ఆయనకి అంతగా నప్పలేదు అయితే మేము ఎక్కడ ఇబ్బంది పడతామో అని మా సంతోషం కోసం చర్చి వెళ్ళడానికి ఇష్టపడ్డాడు మొదట నేను హైదరాబాద్లో ఉండి ఫోన్ చేసేవాడిని చర్చికి వెళ్ళండి యేసుప్రభు నిజమైన దేవుడు అంతకుముందు మనం పూజలు చేసినట్టు కాదు ఆయన నిజమైన దేవుడు ఉన్న దేవుడు కాబట్టి మీరు చెప్పినట్టు చేయండి అమ్మా నాన్న అని నేను అమ్మా నాన్న చెప్పాను వాళ్ళు దసరాపేటలో చర్చికి వెళ్ళాను మా నాన్నకి వ్యసనాలు ఉన్నాయి కొన్ని అలవాట్లు పొగదాగే అలవాటు ఉంది చర్చికి వెళ్ళానే వెళ్ళాడు అది పడమర ముఖం చర్చి అంటే వాకిల్ అట్టు ఉంటుంది గారు ఇలా నిలబడతాడు ప్రజలు ఇలా ఉంటారు మా నాన్న ఇటు తిరగల ఇటు తిరగల మధ్యకి కూర్చున్నాడు మధ్య గోడ కానుకొని ఇటు పాస్టన్న చూడొచ్చు ఇటు జనాన్న చూడొచ్చు అప్పుడు ఆయనకి దైవజనుడు కనపడతాడు ఇటు చూస్తే ఇటు చూస్తే బయట వాకిలి కూడా కనపడింది కాసేపు కూర్చొని ప్రార్థన ఆ సంగతులను అయిన తర్వాత ప్రజలు ఆరాధించడం మొదలుపెట్టారు ఆరాధించడం మొదలుపెట్టినప్పుడు మా నాన్నకు ఒక ఆలోచన వచ్చింది హేళ గోల స్టార్ట్ చేశారు వీళ్ళని బయటికి వెళ్ళి ఒక దమ్ము కొట్టొద్దామని లేవబోయాడు అంట ఆయనే చెప్పాడు నాకు బయటికి పోయి దమ్ము కొట్టొద్దాం ఎందుకంటే ఇప్పుడు ఆయన భక్తుడు కాదు కదా జస్ట్ మామూలుగా వచ్చాడు అలా లేవబోయినోటికి దేవుడు లేవనిలా అక్కడే కూలబడ్డాడు మళ్ళీ ఆడ ఆరాధన జరుగుతూ ఉంది ఇలా చూశాడు ముఖంగా చూస్తే దూరంగా ఒక తెల్లని కొంగ ఆకారంతో ఉన్న ఓ పక్షి వైపుకు రావటం చూశాడు ఆయన కొంగ ఆకారంలో ఉంది తెల్లగా ఉంది ఆయన అనుకున్నాడు ఎవడో తుపాకీతో కాల్చినట్టున్నాడు కొంగని పెద్ద కొంగ తెల్లగుంది తనకి కాక చర్చిలోకి వస్తుందని అలానే చూస్తూ ఉన్నాడు దూరం నుంచి రెక్కలు సాచుకొని వస్తుంది ఆ పక్షి తీరా మందిరానికి సమీపించే కొద్దీ సమీపించే కొద్దీ దీనికి దడ స్టార్ట్ అయింది ఎందుకంటే అది పక్షి కాదు రెండు రెక్కలు సాచినటువంటి ఒక ఆజానుబాహుడైన వ్యక్తి మా నాన్న చెప్పాడు నేను కళ్ళాలా చూశాను ఆయన చేతులు ఎంత పొడవున్నాయంటే మందిరం ఎంత వెడల్పు ఉందో అంత పొడవున్నాయి ఆయన చేతులు మందిరం ఎంత వెడల్పు ఉందో అంత పొడవున్నాయి ఆయన చేతులు ఆయన రూపం చూశాను గడగడలాడిపోయాను బిక్కదచ్చిపోయాను నాకేం చేయాలో ఏం అర్థం కాలేదు తర్వాత మందిరంలోకి వచ్చేసాడు ఆ రెక్కలు అలా సాచే వచ్చాడు రెక్కలు చాచి ఆరాధిస్తున్న బిడ్డలందరి మీద ఆ చేతిని అలా స్పర్శిస్తా వెళుతున్నాడు అందరిని అలా అలా తాకుతూ వెళ్తున్నాడు మా నాన్న మొండోడండి ఆయన ఈ మాట చెప్పి తర్వాత ఆయన ఏం చేశాడు తెలుసా ఇది చూసిన తర్వాత ఇది చూసిన తర్వాత అలాగ అందరి మీద తన చేతులుంచి ఆ మధ్యలోకి వచ్చి అక్కడ అదృశ్యమయ్యాడు ఈయనకి అది కనపడింది దర్శనం కనపడింది క్లియర్గా ఆ తర్వాత ఆయన లేచి వెళ్ళాడు బయటికి ఎందుకు వెళ్ళాడు తెలుసా ఈసారి పొగ తాగటానికి తన తన ఉన్న ఆ పొగ తాగే వస్తువులు బయట పడేసి వచ్చాడు నా కొడుకు చెప్పాడు నేనేమో అనుకున్నాను ప్రభు నిజంగా ఉన్నవాడు ఆయన తన పిల్లలు ఆరాధిస్తున్నప్పుడు వస్తాడు ఇది నేను కళ్ళారా చూసిన సాక్ష్యం అని హైదరాబాద్లో ఉన్న నాకు ఫోన్ చేసి చెప్పాడయ్యా నువ్వు చెప్పింది ఈరోజు నేను చూసి తెలుసుకున్నాను నువ్వు విన్నప్పుడు నువ్వు చెప్పినప్పుడు కొంచెం విన్నాను కానీ ఈరోజు నేను కళ్ళారా చూశాను యేసుప్రభు ఉన్నాడ ఇలా ఇలా జరిగిందని చెప్పి ఆయన చెప్తున్నాడు ఇంకా నాకు ఈ ఈ పొగ తాగాలన్న ఆలోచన పోయిందయ్యా నాకు ఎందుకో దాని మీద విరక్తి కలిగింది నేను కూడా మానేస్తున్నాను అవన్నీ మానేస్తున్నాను ఇంక నేను కూడా ఆయనకి భక్తి చేస్తానని డెబ్బై సంవత్సరాల పైచిలుకు వయసులో నిలువు వేసి ఆయనకి ఎలాగైతే దర్శనంలో దేవుడు రెక్కల సాచి కనపడ్డాడో ఆయన ప్రాణం పోయేంత వరకు కూడా ఆయన చివరి శ్వాస విడిచేంత వరకు కూడా మా నాన్న దాదాపు ఎనభై ఏళ్ళ ప్రాయానికి వచ్చేంత వరకు కూడా ఇలా రెక్కలు రెండు సాచి ప్రార్థన చేస్తాడు ఇలా నిలబడి మోకాళ్ళని నిలువ మోకాళ్ళని మళ్ళీ ఫ్రీగా నడవలేడు కానీ మోకాళ్ళు మాత్రం నిలువు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తాడు ఈ మాట నేను ఎందుకు చెప్పానంటే ఆరాధన జరిగేటప్పుడు కొంతమంది నిర్లక్ష్యంగా ఉంటారు ఇది దేవుడి సన్నిధి ఒక మనిషిని చూడొద్దు ఇక్కడ మీరు జీవం గల దేవుడు ఈ పాత్రని ఇక్కడ నిలబెట్టింది కూడా ఆయన ఎక్కడో ఉన్న నిన్ను ఈరోజు నీకు అవైలబుల్ కలిగించి వీలు కలిగించి నేను ఇక్కడ దాకా తెచ్చింది ఆయన లేకపోతే నీవు రాలేవు అర్థమైందా ఆయన తీసుకొచ్చింది కాబట్టి ఇది దేవుని సన్నిధి ఇప్పుడే కాదు ఏ వారమైనా ఏ ఆరాధన టైం అయినా జాగ్రత్తగా ఉండాలి ఆరాధన ఆమెన్ ఆమెన్ స్వస్థతలు జరుగుతాయి ఇరిగిపోయిన ఎముకను కలిగి వచ్చింది ఒక ఆమె ఇరిగిపోయిన ఎముక కట్టు కట్టుకొని ఆరాధన అయిపోయేటప్పటికీ అయిపోయింది ఇరిగిపోయిన ఎముక అతుక్కుంది కట్టు లూజ్ అయిపోయింది కట్టు లూజ్ అయిపోయింది అంటే ఆరాధనలు ఎవరు తాకారా రామని మరి చిన్న విషయం కాదు మరి ఎందుకంటే ఆరాధన జరుగుతున్నప్పుడు కొంతమంది నిర్లక్ష్యంగా ఉంటారు